Okay, ఈరోజు మనం megastar Chiranjeevi గారిది మనకి నెక్స్ట్ మూవీ రాబోతుంది. వాల్తేరు వీరయ్య తర్వాత, భోలా శంకర్ తర్వాత ఇప్పుడు విశ్వంభర విశ్వంభర ఒక మూవీ రాబోతుంది. అది కూడా మన మల్లాది వశిష్ఠ గారు డైరెక్టర్. సో ఇక్కడ మళ్ళీ డబల్ ఎం రిపిటేషన్ అవుతుంది. కాకపోతే ఓకే, మెగాస్టార్ వశిష్ఠ ఓకే, మరి అంత డిజాస్టర్ అయితే ఉండదు, బాగుంటుంది మూవీ. మూవీ వాటికి మాత్రం బింబిసారా అంత కాకపోయినా ఓకే, not bad. ఒక మంచి మెగాస్టార్ గారికి మళ్ళీ ఒక మంచి హిట్ రాబోతుంది. కాకపోతే కొంచెం క్లైమాక్స్లో అటు ఇటు కొంచెం డిఫరెన్షియేషన్స్ అని ప పబ్లిక్ అనుకుంటారు. కొంచెం ఏదైతే క్లైమాక్స్ ఉందో అందులో కొంచెం ఇంకా బెటర్గా ఉంటే బాగుండేమో అనిపించేది. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే విశ్వంభర ట్వెల్వ్ డిజిట్స్ ఓకే, వావి ఓబోదం మెగాస్టార్ గారికి మల్లాది గారికి ఇద్దరికి మంచి పేరు తీసుకొస్తుంది, రైట్. కలెక్షన్ వైజ్ కూడా ఓకే, పెద్ద అంత ఏం ఉండదు. కాకపోతే ప్రమోషన్ మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీ లెవెల్లో జరుగుతుంది ఇది. అయితే ఇక్కడ పన్నెండు అక్షరాల్లో ముప్పై ఏడు ఓకే, మంచి కాంబినేషన్. గురువులో రవి సంఖ్య, మంచి పేరు డైరెక్టర్కి మంచిగా వస్తుంది, ఇంకా మంచి అవకాశాలు కూడా వస్తాయి. డిడక్షన్లో ఎనిమిది అక్షరాల్లో ముప్పై మూడు, పెట్టిన డబ్బులు వసూలు అవుతాయి, మరి లాస్లోకి అయితే వెళ్ళరు, బాగుంటుంది. మళ్ళీ ఇది ఇండియన్ సిస్టమ్, మనకు చాల్దీన్ సిస్టంలో పన్నెండు అక్షరాల్లో యాభై మూడు అంటే గురువు శనిని యాక్టివేట్ చేశారు. సో పైసలు ఆగటం, అవతల వాళ్ళు డబ్బులు లాక్క రావటం కోసం ఈ సంఖ్య అనేది యాక్టివేట్ చేస్తారు. కాబట్టి ఓకే, పర్లేదు, ఈ సినిమాకి మనం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవచ్చు, బాగుంటుంది. దాంతోపాటు డిడక్షన్లో ఎనిమిది అక్షరాలు నలభై ఒకటి ఇక్కడ పైథాగరస్ సిస్టంలో బాగుంది. సినిమా కూడా మంచి క్రియేటివిటీ, కొత్త కాన్సెప్ట్ ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా మనల్ని మెగాస్టార్ గారిని చూడబోతున్నాం, బాగుంది. ఇక్కడ నా కన్సర్న్ ఏంటంటే ఈ స్పెల్లింగ్ నేను చూసా, మళ్ళీ ఇది ఆయనకి చెప్పారో లేదో జాగ్రత్తలు నాకు తెలియదు, కానీ మల్లాది వశిష్ఠ ఇక్కడ ఇట్లా మొత్తం పెట్టుకున్నారు. Okay, no issue, first movie blockbuster, second కూడా మంచి ఛాన్సెస్ వచ్చాయి. కానీ ఇక్కడ ప్రికాషన్స్ నేను చెప్తాను చూడండి. మల్లాది వశిష్ఠ పదహారు అక్షరాలు వచ్చాయి ఇండియన్ సిస్టంలో. పదహారు అక్షరాలలో నలభై నాలుగు సంఖ్య, అంటే కేతు శనిని కలిపారు. జాగ్రత్త, ప్రాపర్టీ మీద ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు, లేదా ఇతరులకు ఎవరికైనా డబ్బులు ఇచ్చేటప్పుడు, లేదా ఏదైనా ప్రాపర్టీ కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ నెంబర్ యాక్టివేట్ అయ్యింది అంటే ఫైనాన్షియల్గా ఎంత తొందరగా లేసావో అంత తొందరగా డౌన్ తీసుకొస్తారు. ఎందుకంటే కేతువు శుభగ్రహాలకు అధిపతి, శని న్యాయాధిపతి. మళ్ళీ వీళ్ళ వీళ్ళతోటి గ్యామ్లింగ్ ఏమైనా చేసావా, ఎంత పొజిషన్కి తీసుకెళ్లారా అంత సడన్గా తీసుకొచ్చేస్తారు డౌన్కి. ఇప్పుడు శంకర్ గారిది ఎట్లయింది చూడండి, అట్లా కొంచెం జాగ్రత్త ఉండాలి. మళ్ళీ ఇది పైథాగరస్ సిస్టంలో పదహారు అక్షరాలలో అరవై ఒకటి, అంటే కేతులో కేతుని యాక్టివేట్ చేశారు. ఒకటి మనం ఏంటంటే మన కజిన్స్ని కానీ వీళ్ళని కానీ ఎప్పుడు కానీ కొంచెం వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళతోటి మనకి ఎట్లాంటి కానీ ఎలిగి ఏమంటాం ఏదైనా ఇష్యూస్ కానీ ప్రాపర్టీ ఇష్యూస్ అట్లాంటివి ఏం రానికుండా చూసుకోవాలి. ఎందుకంటే అలాంటి టైంలో ఒకవేళ అట్లాంటివి ఏమన్నా మనం మిస్టేక్ చేసాము అంటే ఈ నెంబర్ రివర్స్ అయిపోతుంది. ఎందుకంటే ఆస్ట్రో న్యూమరాలజీ నేను చెప్పేది, న్యూమరాలజీ వాళ్ళు మీకు చెప్పరు ఇది ఏదో నెంబర్ యాడ్ చేసేసాం పో అంటారు, కానీ దాని పరిణామాలు కూడా నేను చెప్తాను. నువ్వు ఇలా చేస్తే ఇలా అవుతుంది నాయన, లేదు కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది కానీ నువ్వు కరెక్ట్ చేయలేదు అంటే నీ ఫ్యామిలీ లైఫ్ తినేస్తుంది, నీకు కిడ్నీ ఇష్యూస్ కానీ స్పైనల్ కార్డ్ ఇష్యూస్ కానీ తీసుకొస్తాయి. ఈ నెంబర్ చాలా జాగ్రత్త వాడుకోవాలి, రైట్. మళ్ళీ డిడక్షన్లు ఏమైంది ఇక్కడ టెన్ డిజిట్స్లో థర్టీ ఎయిట్ రవి చంద్రుడు, జాగ్రత్త, తొందరపడి రెండు హిట్లు కొట్టేసాం కదా మళ్ళీ నెక్స్ట్కి ఏదో ఒక రప్పును రా రాసేసుకొని స్టోరీ తొందరపాటు పెట్టిస్తుంది, ఇక్కడ ఇల్యూజన్ తీసుకొస్తుంది ఈ డిడక్షన్ నెంబర్. కాబట్టి జాగ్రత్త, తొందరపాటు వద్దు, మొత్తం రీసెర్చ్ చేసి పర్ఫెక్ట్గా వెళ్ళండి. ఓకే, మళ్ళీ ఇది మీకు చెప్పిరో లేదో, ఏ న్యూమరాలజిస్ట్ చేశారో ఇక్కడ కరెక్షన్ నాకు తెలియదు, కానీ మరి ఇది ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేయలేదో నాకు తెలియలేదు, అంటే మీకు చెప్పారో లేదో నేను చెప్తున్నాను. ఎప్పుడైతే ఇప్పుడు టెన్ డిజిట్స్లో వన్ బై ఫోర్ కాంబినేషన్, ఇది వన్ బై ఫోర్ కాంబినేషన్ అంటాం. ఇది టోటల్ రివర్స్ డిజాస్టర్ నెంబర్. అంటే ఇది డైరెక్ట్ కొన్ని బ్రాండ్స్కి మేము పెడతాం, బ్రాండ్కి అది తొందరగా పబ్లిక్లో ఫేవరెట్ కావాలని చెప్పి ఇది ఓన్లీ బ్రాండ్స్కి పెట్టే డైరెక్ట్ సంఖ్య. డిడక్షన్లో ఇది రాకూడదు. ఇది మరి డిడక్షన్లో వాళ్ళు ఎందుకు ఫోకస్ చేయలేదో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే ఫోర్లో థర్టీన్ డిజిట్స్లో వన్ రావచ్చు, ఇది ఎక్సలెంట్. రాహు రవి అంటే జ్యోతిష శాస్త్రంలో ఇది గ్రహణ యోగం అన్నా కానీ న్యూమరాలజీలో మంచి కాంబినేషన్. సో ఇక్కడ ఏంటంటే ఫోర్లో వన్ వచ్చినప్పుడు చాలా ఎక్స్ట్రాడినరీ, కానీ ఎప్పుడైతే వన్ ప్లస్ ఫోర్ వచ్చిందో వెహికల్ రిలేటెడ్ చాలా జాగ్రత్త, వెహికల్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి. నేనేమంటున్నానో మీకు అర్థమై ఉండొచ్చు. ఇది అంత పర్ఫెక్ట్ నెంబర్ కాదు. ఇది ఊ అంటే ఎక్కడో అక్కడ తలిగిచ్చేస్తుంది, బండిని తీసుకెళ్ళి తలిగిచ్చే సంఖ్య ఇది. మరి మీకు అది ఎవరు చెప్పారో ఒక్కసారి కనుక్కోండి సార్. ఇది నేను డెఫినేషన్ కూడా చెప్తాను. న్యూమరాలజీ బుక్ ఒకటి ఓపెన్ చేసి ఫోర్టీన్ నెంబర్ డిజిట్ది పద్నాలుగు నెంబర్ సంఖ్యకి డెఫినేషన్ ఏంటో మీరే చదువుకోండి, మీకే అర్థమవుతుంది. ఎందుకంటే డైరెక్ట్ బాగానే ఉన్నాయి, ఇక్కడ ఏమైంది చూడండి కింద. మళ్ళీ ఇది కూడా ఇది కూడా నేను చెప్తున్నాను, ఎవరన్నా మళ్ళీ అది వశిష్ఠ గారికి ఒకటి ఫోర్టీన్ నెంబర్ డెఫినేషన్ చూసుకోండి. మీరు న్యూమరాలజీ ఆన్లైన్ కొడితే దాని డెఫినేషన్ మీకు వచ్చేస్తుంది. లేదైనా బుక్ ఉంటే ఆ బుక్లో చూడండి. ఒకటి ఫోర్టీన్ది ఒకటి చూడండి, ఒకటి సెవెంటీ ఎయిట్ డెఫినేషన్ చూడండి, మీకు అర్థమవుతుంది నేను ఎందుకు మీకు జాగ్రత్తలు చెప్తున్నానో. ఎందుకంటే మనిషికి ఆ వ్యక్తికి తెలవాలి, నేను ఇట్లా నేమ్ కరెక్షన్ చేసుకున్నా, నా నెక్స్ట్ ఇప్పుడు పూరి గారు కూడా కరెక్షన్ చేసుకున్నారు, తర్వాత ఏమైంది, ఆ జాగ్రత్తలు పాటించకపోతే ఆ నెగిటివ్ ఇంపాక్ట్ అనేది మన లైఫ్లో ఉంటుంది. ఇక్కడ నెంబర్స్ అని కాదు, ఆ ప్లానెట్స్ యొక్క బిహేవియర్ అర్థం చేసుకొని మనం దాన్ని ఫాలో అయ్యాము అంటే అది జీవితాంతం మనకి సక్సెస్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ ఈ రెండు మల్లాది వశిష్ఠ గారు ఫస్ట్ మీరు ఈ రెండు చూడండి, నేను చెప్తున్నాను. ఈ రెండు ఆన్లైన్ మీరు కొట్టి ఆ డెఫినేషన్ చదవండి, మీకే అర్థమవుతుంది. అప్పుడు మీరే మీరే అడుగుతారు వాళ్ళని, ఎవరైతే కరెక్షన్ ఇచ్చారో, మరి నాకు డిడక్షన్లో ఇట్ల ఇట్లా నెంబర్ వచ్చింది, మరి ఈ సంఖ్య వస్తే ఇక్కడ ఇది ఉంది, మరి ఏంది నా పరిస్థితి అని చెప్పి అడగండి ఒకసారి. అందుకనే ఏ పేర్లో ఎక్కడ ఏం యాడ్ చేసినా కాన్స్టెంట్ ఏమొస్తుంది నాకు, డిడక్షన్ ఏమొస్తుంది, ఈ నెంబర్ వల్ల ఉపయోగం ఏంటి, దీనివల్ల ఉపయోగం ఏంటి తెలుసుకోండి. భయ్ పైసలు ఇస్తారు మీరు, కన్సల్టేషన్ ఫీజు ఫ్రీగా అయితే కాదు కదా, అడిగి తెలుసుకోండి వాళ్ళని. టైం లేదు, రెండు నిమిషాలు మూడు నిమిషాలు చేసేస్తా అంటే ఎట్లెట్లయితుంది? నీ నెక్స్ట్ ఒక ఫిఫ్టీ ఇయర్స్ కెరియర్ నీది. ఈ వెహికల్ నేను నేను ఓల్డ్ సిటీలో ఎంతమంది పిల్లలది చూశాను యాక్సిడెంట్ అయిన ఆ పేర్లలో ఈ నెంబర్ ఎవడు పెడుతుండ్రు అని చెప్పి నాకే అనిపించేది. ఎవరు అలా అడిగితే న్యూమరాలజిస్ట్ के पास गया साहब उन्हें కరెక్షన్ దియా అంట, కిత్తి దేర్ దేఖా అంటే పాంచ్ మినిట్ దేఖా, పాంచ్ మినిట్లో వీళ్ళ లైఫ్ మొత్తం కొలాప్స్. అందుకని ఏంటంటే ఒక పేరు పెట్టేటప్పుడు ఇప్పుడు సక్సెస్ అయితే ఉంటుంది, విశ్వంభర మెగాస్టార్ గారికి కంబ్యాక్ ఉంటుంది, మంచిది, okay, collection collection average okay, అంత కాకపోయినా ఓకే బాగుంటుంది. కానీ మళ్ళీ మంచి ఒక కాన్సెప్ట్ అనేది ఉంది. కానీ ఇది ఒక జాగ్రత్త. నెక్స్ట్ కూడా వశిష్ఠనే మనం ఎక్కువ ప్రొనౌన్సియేషన్ చేయండి సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు, మల్లాది కాకుండా వశిష్ఠ అనుకుంటే ఇక్కడ ఏమవుతుందంటే మెగా వశిష్ఠ విశ్వంభర ఇది కాంబినేషన్ ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. కాబట్టి all the best Vishwambhara team.